నాకు పని ఏం లేదని చెప్పి నేను పొద్దున్నే ఏడింటికల్లా వచ్చి కూర్చోంటే ఇది ఏం చేసిందంటే కుక్క ఒకటి లోపలికి పోయి దాంట్లోనే ఇరుక్కుపోయింది అన్నట్టు. అది మొన్ననే గోడ అంతా హైట్ లేపారు, కాంపౌండ్ వాళ్ళు చుట్టుముట్టు హైట్ లేపారు. ఇంతకుముందు అంటే చిన్నగా ఉంటుండే, ఏమైతుండలే. అయితే ఈ మధ్యలో ఏమైపోయింది, గేట్ కింద కానీ మంచిగా మట్టి హైట్ అయిపోయింది. లోపల కుక్క ఎంట్రీ పోయింది. అది ఎట్లా గోడ ఏడ చిన్నగా ఉంది కదా, ఏడతో దూకేసింది అన్నట్టు హైట్ తక్కువ కాడ. దూకినాక ఇది బయట లోపల నుంచి బయటకు పోవడానికి దానికి చేత కాలే, ఎందుకంటే చాలా హైట్ ఉంది అన్నట్టు. అయితే ఒకటే అరుస్తుంటే సరే నేను ఒక ఐదు నిమిషాలు చూసి దీని బాధ ఎందుకు పాపం అని చెప్పేసి నా కాడ అంటే గడ్డపార ఏం లేకుండే ఒక కర్ర ఉండే, కర్రతో బాగా గుంత పెట్టిన. గుంత పెట్టినా అది సగమే వచ్చింది అన్నట్టు. సగం వచ్చి అది ఇరుక్కొని మళ్ళీ రిటర్న్ వెనక్కిపోయింది అన్నట్టు. వెనక్కిపోతే మళ్ళీ కొంచెం పెద్దగా తీసిన. పెద్దగా తీస్తే పక్క నుంచి ఇంకో ఇంటి సారు చూస్తున్నట్టుంది. చూస్తుంటే సారు గడ్డపార ఎత్తుకొచ్చిండు. గడ్డపార ఎత్తుకొచ్చి ఇంకొంచెం పెద్దగా తీద్దాం అన్నాడు. సరే సార్ అని చెప్పి పెద్దగా తీసినాం అన్నట్టు. పెద్దగా తీసేసి దాంట్లో ఒక రెండు గ్రానైట్ తీసేసినాం. తీసేసిన తర్వాత సార్ కానీ పాపం అయితే ఆ సార్ ఉన్నాడు కానీ అది వచ్చి బయటకు వద్దామా అంటే ట్రై చేయనిస్తలేదు. ఎందుకంటే ఆ సార్ ఎక్కడ కొడతాడని చెప్పి దాని భయం. ఎందుకంటే దానికి ఆ సార్ ఉన్నాడని చెప్పేసి అది అక్కడనే ఉండిపోయింది అన్నట్టు. ట్రై చేస్తలేదు బయటకు రావడానికి, ఏదో గేట్ ఓపెన్ చేస్తారు అన్నట్టుగా ట్రై చేస్తుంది అది. అదేమైంది ఇక ఆ సార్ భయానికి అది అక్కడనే ఉంది. మళ్ళీ ఇంకోసారి ఆ గడ్డపారతోటి మంచిగా పెద్దగా తవ్వేసి ఎడల్పు చేసిండు అన్నట్టు. ఈ కుక్కలు బయట ఉంటేనేమో చిల్లర పనులు చేస్తాయి, ఒక్కోసారి చిరాకు అనిపిస్తుంది అన్నట్టు. లోపలికి పోతే బాధ అనిపిస్తుంది, ఎందుకంటే అది నైట్ నుంచి అరుస్తుందంట. ఆ సార్ వాళ్ళు కానీ విన్నట్టున్నారు. ఈ సారేమో మెడికల్ షాప్ సారు లాస్ట్కి ఒక బిస్కెట్ ప్యాకెట్ తీసుకొచ్చేసిండు పాపం. ఆ సార్ కానీ వచ్చి ఏమైంది అని అడిగిండు. ఇక్కడనే ఉంటాడు అన్నట్టు అడ్డ దగ్గరనే. అయితే కుక్క గురించి ముగ్గురు మనుషులు కష్టపడినాం అన్నట్టు. అది చూడండి, దానివల్ల ముగ్గురు మనుషులు కష్టపడి తవ్వి దాన్ని బయటకు తీసుకురావడానికి ఎంతో కష్టపడాల్సి వచ్చింది. సిటీలో కుక్కలు ఎక్కువ ఉన్నాయి, ఈ పెద్ద పంచాయతీ వీటితోటి, కుక్కలతోటి. మంచిగా తీసి గుంత తీసి పెట్టినా కానీ అది ట్రై చేయకుండా మేము ఎక్కడ కొడతామో అని చెప్పి అది చూసుకుంటూ అక్కడనే కూర్చొని అన్నట్టు. ఇంతకుముందు చిన్నగా ఉండే, నేను చిన్నగా తీసిన దాంట్లోనే సగం వరకు వచ్చి ఇరుక్కొని వెనక్కిపోయింది. ఈసారి పెద్దగా తీసినాము, రావచ్చు కదా, రానీకి ఎందుకు బరువు అయింది దానికి. ఇప్పుడు ఆ సార్ తీసుకొచ్చి ఒక బిస్కెట్ ప్యాకెట్ వేస్తే అది ఒక్కటొక్కటి తినకంట దీంట్లో ఇంకో కుక్క వచ్చింది బిస్కెట్లు తిందామని చెప్పి. దాన్ని ఇది భయపెట్టిస్తుంది, ఎక్కడ బిస్కెట్లు తింటుందో అని చెప్పేసి. కుక్కలతో తిండి కాడ ఉన్న ప్రాబ్లం ఏంటంటే దాన్ని తిండి పెట్టాను కానీ యజమాని దాని దగ్గర పోయి ప్లేట్ లాక్కుంటా కానీ అది యజమాని కానీ కరుస్తుంది అన్నట్టు. తిండి అంటే అంత ఇది అవుట్లకి. నేను కానీ చాలాసార్లు కుక్కకి మా కుక్కకి అన్నం పెడుతున్నప్పుడు ఆ పెట్టిన అన్నం మళ్ళీ తీసుకోకూడదు, ఇంకా నెక్స్ట్ యాడ్ చేయొచ్చేమో కానీ తీసుకున్నామంటే మాత్రం అంటది ఇక, అంటే కరుస్తా అన్నట్టుగా చేస్తుంది. అట్లుంటాయి కుక్కలతోటి. ఎంతైనా కానీ ఊరు కుక్కలు కొంచెం మనకి చెప్పినట్టు వింటాయి, ఒకసారి కోపం వస్తే అవి ఎదురు ఎదురుగానే తిరుగుతాయి. వీటిని ఏం చేయలేం మనం.